హాయ్, ఇప్పుడు ఈరోజు మన వీడియోలో అంశం ఏంటంటే వడ్డీ రేట్ ఎంత, వడ్డీ రేటు ఎంత. వడ్డీ అంటే సాధారణంగా బయట రోజువారీ వడ్డీ, ఆ వడ్డీ వడ్డీ చాలా రకాలు ఉంటాయి వడ్డీల్లో. కానీ కోర్టు ఎంత వడ్డీ ఇవ్వగలదో కోర్టుకు వెళ్తే అసలు interest యాక్ట్లో ఏమైనా చెప్పారా? మనకు ఒక యాక్ట్ ఉంది, దాని మీద ఏముంది యాక్టు? The interest act అని చెప్పి నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ఒక యాక్ట్ ఉంది. ఆ interest యాక్ట్లో కానీ, నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్లో కానీ, మైక్రో ఫైనాన్స్ యాక్ట్లో కానీ ఎక్కడా కూడా ఇంత interest తీసుకోవాలని లేదు. కానీ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో మాత్రం ఆర్బీఐ పేర్కొన్న విధంగా ఏదైనా డిస్ప్యూట్ వచ్చి కోర్టుకు వెళ్తే కేవలం పద్దెనిమిది శాతం మాత్రమే వడ్డీ వసూలు చేసుకోగలరు. అయితే ఇది మూడు రకాలుగా ఉంటుంది. ఎట్లాగంటే కోర్టుకు వెళ్ళకముందు, కోర్టుకు వెళ్ళిన తర్వాత, అలాగే తీర్పు వచ్చిన దగ్గర నుంచి డబ్బులు రికవరీ అయ్యేదాకా, ఈ మూడు దశలు ఉంటాయి దీంట్లో. మొట్టమొదటిది మీ కాంట్రాక్చువల్ interest, అంటే మీరు ఒప్పుకున్న interest రెండు రూపాయలు అనుకోండి. ఆ రెండు రూపాయలు కమర్షియల్ ట్రాన్సాక్షన్ అయితే కోర్టు రెండు రూపాయలు అలౌ చేయొచ్చు. అట్లాగే కోర్టులో వేసిన దగ్గర నుంచి తీర్పు వచ్చే వరకు కేవలం కోర్టు సిక్స్ పర్సెంట్ మాత్రమే, అంటే అర్ధ రూపాయి మాత్రమే తీర్పు ఇవ్వగలదు. అట్లాగే ఈ ట్రాన్సాక్షన్ కమర్షియల్ అయితే రెండు రూపాయల వరకు కూడా ఇవ్వచ్చు. అట్లాగే తీర్పు అయిపోయిన తర్వాత ఆ డబ్బులు వసూలు అయ్యే వరకు, అంటే ఎగ్జిక్యూషన్ ప్రొసీడింగ్స్ జరిగే వరకు సిక్స్ పర్సెంట్ మాత్రమే ఇస్తారు. కానీ కోర్టుకి సిక్స్ పర్సెంట్ మాత్రమే ఇచ్చే పవర్ ఉంది. కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో వ్యక్తిగతం కాకుండా ఈ వడ్డీ అనేది కమర్షియల్ ట్రాన్సాక్షన్ కొరకు అయితే కోర్టు రెండు రూపాయల వరకు, అంటే కాంట్రాక్చువల్ ప్రైస్ రెండు రూపాయల వరకు అలౌ చేయొచ్చు. కానీ స్పెషల్గా పర్సనల్ అయితే మాత్రం కేవలం సిక్స్ పర్సెంట్కి మించి ఇవ్వడానికి లేదు. ఇది వడ్డీ. అసలు వడ్డీ అంటే ఏంటి? నిజంగా ఒక రూపాయి వడ్డీ తీసుకుంటే అది మనకు ఆదాయమా కాదా? వడ్డీ అంటే ఎప్పుడు ఆదాయం కాదు. ఒక రూపాయికి మించిన తీసుకున్న వడ్డీ మాత్రమే ఆదాయం అవుతుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదులో వంద రూపాయలకి ఏమైతే వస్తుందో రెండు వేల ఇరవై ఆరులో అది నూట పది రూపాయలకి వస్తుంది అదే వస్తువు. అంటే మీరు రూపాయి వడ్డీ తీసుకుంటే మీ డబ్బు యొక్క విలువ మాత్రం పడిపోకుండా ఉంటుంది, కానీ మీ డబ్బు ఏం పెరగదు. అలాగే రూపాయికి మించి వడ్డీకి తీసుకుంటే మీ మీ డబ్బు పెరుగుతుంది. అది వడ్డీ అంటే. వడ్డీ అంటే రూపాయి తీసుకుంటే లాభమేం కాదు. కాబట్టి బ్యాంకులు ఒక రూపాయి వడ్డీ ఇవ్వడం ద్వారా వాటికి ఉన్న ఆ డబ్బు విలువను కాపాడుకుంటున్నాయి. ఇది ఈరోజు వీడియోలో అంశం. తర్వాత బినామీ ట్రాన్సాక్షన్ గురించి చెప్తాను వినండి.